కృష్ణా జిల్లా మచిలీపట్నం చిన్నాపురం గ్రామం, మచిలీపట్నం మండలం చిన్నాపురం గ్రామం. నేను గత రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి NPM షాపు నడుపుతున్నానండి. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన కషాయాలు, ద్రావణాలు, గ్రోత్ ప్రమోటర్స్. అయితే నాకు ఆర్ఏఎస్ఎస్ వారు NPM షాప్ అనేది నాకు ఇవ్వడం జరిగింది. అవి అందరికీ రైతులకి అందుబాటులో తీసుకుని ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోకి ఇచ్చి కషాయాలు అందజేసి మళ్ళీ మేమే దగ్గరుండి మనిషితో స్ప్రే చేయించడం జరుగుతుంది. దూరాలైనా ట్రాన్స్పోర్ట్ చేసి పంపించడం జరుగుతుందండి. అదే కెమికల్ వాళ్ళు అయితే వాళ్ళు ముందు ఇచ్చి సరిపెట్టేసుకుంటారు. మేమైతే అలా కాదు, దగ్గరుండి ఫాలోఅప్ చేసి కొట్టేస్తాము. అది A to Z follow up చేస్తాము. అలాగే రైతుకి కొట్టించి మేము అలా వదిలేయకోకుండా రైతు పొలం పండేంత వరకు కూడా మేము ఫాలోఅప్ చేసి ఆ రైతు వ్యవసాయం ధాన్యం తీసుకునేంత వరకు కూడా మేము ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ రైతు పక్క రైతుకు చెప్పే విధంగా కూడా మేము కనుక ఈ బీఆర్సీ సెంటర్ని రైతు సాధికార సంస్థ వాళ్ళు బాగా బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకుని మన ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన వెళ్ళాల్సిందిగా.